ఆనందవనంలో ఆనందవనం వాళ్ళకి కనపడేలా చేస్తాడు. ఇది కాశీ. అంటే వారిరువురు మణికర్ణికా తీర్థము సమీపించారు, సచల స్నానము చేశారు. అక్కడ ఆవిడ చెప్పింది కదా, మణికర్ణికా తీర్థము వద్ద తమ పితరులకు పిండదానాలు చేసినట్లయితే ఇరవై ఏడు తరములు ఉద్ధరించిపోతారు. ఆవిడ చెప్పింది, మణికర్ణికా తీర్థం వద్ద ఎవరైనా గాని చనిపోతే బతికున్న వారి వంశముల వారిని చూసి దేవతలు భయపడతారు. ఎందుకంటే ఆ ఈ వంశములో ఒకరికి మణికర్ణిక తీర్థము వద్ద మోక్షం వచ్చింది కాబట్టి మిగిలిన వాళ్ళకు కూడా మనం గౌరవం ఇవ్వాలి, ఎందుకంటే ఈశ్వర సన్నిధిలో ఉంది ఆ మోక్షము అని ఆవిడ చెప్పింది. కాబట్టి అటు పిమ్మట వారు ఏం చేశారంటే ఆ యొక్క మణికర్ణిక తీర్థం వద్ద వాళ్ళు రాజులు కాబట్టి చక్కగా పిండదానాలు చేశారు. అటు పిమ్మట విశ్వనాథుని దర్శనం చేసుకున్నారు. ఆ పిమ్మట కాశీలో ఉన్నటువంటి ఆ ఎప్పుడైతే ఆ పిండదానాలు చేశారో బ్రాహ్మణులకు, యోగులకు రత్నాలు, గజములు, అశ్వములు, గోవులు, వజ్రములు, బంగారు వస్తువులు ఇవన్నీ దానము చేశారు. నిజంగా మనకి కాశీకి ఒక నా ఒక పేరుంది, కాశీ దానము అని. అంటే కాశీకి వచ్చి దానము చేయాలి. దానం అంటే మనం అనుకుంటున్నారు చాలా మంది తప్పిది. దానం అంటే అయ్యో నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇస్తున్నా అంటున్నారు. కాదు, ఇక్కడ ఈశ్వరుడు అడుగుతుంది ఏమిటంటే, ఒరే నీకు మోక్షం ఇచ్చేస్తాను, నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని ఇక్కడ వదిలిపోదు నీకు. కానీ మీరు మనం అనుకుంటున్నా నేను దానం ఇస్తున్నా అనుకున్నావు అనుకో, నువ్వు మళ్ళీ ఇక్కడ పుట్టి ఇంకొక ఇల్లు కొనుక్కొని రెంట్కి రెంట్కి ఇచ్చుకోవాలి నువ్వు. అర్థమవుతుందా? అంటే ఈశ్వరుడు మన దగ్గర అన్నీ తీసేస్తున్నాడంటే ఇక ఆయన కలుపుకోవడానికి అర్థం అక్కడ. కాబట్టి ఇక్కడ దానం కన్నా మన పాప ప్రక్షాళన అవుతుంది. మన దగ్గర ఏదైతే ఉందో అవన్నీ ఈశ్వర పరం చేయడమే. పుణ్యం చేయాలి, పాపం చేయాలి, రెండూ చేయాలి. ఇది అన్నమాట. విశ్వనాథుని మందిరానికి వెళ్ళారు, ప్రదక్షిణ చేశారు, ముక్తి మండపంలో కూర్చొని అక్కడ ఒక చక్కటి కథాశ్రవం విన్నారు. సాయంత్రం విశ్వేశ్వరుని పూజలో భవ్యముగా పాల్గొన్నారు. నిత్య గీత వాయిద్యములతో ఈశ్వరునికి సేవ చేశారు. ఆ అంటే అక్కడే రాత్రి కూడా జాగారణం చేశారట. ఆ విశ్వనాథుని మందిరం వద్ద జాగరణ చేశారు. మరునాడు శౌచ కృత్యముల తరువాత జ్ఞానవాపి జలముతో స్నానము చేశారు. ఈశ్వరికి అభిషేకము చేశారు. అలా చేశారు. రా అక్కడ మళ్ళా జ్ఞానవాపి దగ్గర కూడా ఆవిడ చెప్పింది, జ్ఞానవాపి దగ్గర కానీ మనము చెప్పారు కదా, అక్కడ పిండదానం చేసినట్లయితే మీరు గయకి వెళ్ళి పెట్టితే ఎంత పుణ్యమో, పాల్గొని నదిలో స్నానం చేసి పెడితే ఎంత పుణ్యమో అంత పుణ్యం అని చెప్పింది. మనకి గురువారము, పుష్యమి నక్షత్రము, కృష్ణపక్షము, అష్టమి తిథి అందు చెప్పింది. ఆ తిథి అందు కానీ మీరు ఆ జ్ఞానవాపి బావి దగ్గర కానీ మీ పితృదేవతలకు తిలతర్పణాలు చేసినట్లయితే మీరు గయకి వెళ్ళి పెట్టితే ఎంత ఫలితమో అది కోటింతల ఫలితం అంట. మామూలు రోజులో గయకి వెళ్ళిన ఫలితం, మీరు ఆ నేను చెప్పిన ఆ తిథి నక్షత్రాల ప్రకారం పెడితే కోటింతల ఫలితం. ఇంక ఇంత ఆవిడ జ్ఞానం చెప్పింది కదా, అది పెట్టింది అక్కడ. అలాగే యోగులకు స్వర్ణాలు ఇచ్చారు, అలాగే వేద సాధువులకు ఏవేవో దానాలు చేశారు. ఆ తర్వాత చక్కగా మధ్యాహ్నం భోంచేశారు. కళావతి జ్ఞానవాపి దగ్గర ఆయన భర్తకు చెప్తుంది, ఏమండి దీనికి ఏదైనా మంచి తొడుగు వేయిద్దాము, రత్న వజ్ర కళ్ళని చెప్తుంది. భర్తతో కూడి జ్ఞానవాపి ఎందు కొంచెము ప్రశాంతతను పొందింది. ఎప్పుడైతే ఆవిడ జ్ఞానవాపి దగ్గరకు వచ్చి మళ్ళా చూసిందో అప్పటికి ఆవిడ మనసు ప్రశాంతత పొందింది. ఎందుకంటే ఆ చిత్రపటంలో ఆ జ్ఞానవాపిని చూసి కదా ఆవిడ దివ్య భవ్యమైన తేజస్సుతో వాగ్ధాటితో ఒక యోగిని మాతలా చెప్పేసింది ఆవిడ. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కొన్ని రోజులు ఉన్నారు కాశీలో. కొన్ని రోజులు, కొన్ని మాసాలు, కొన్ని వ్రతాలు చేసుకుంటూ ఆ విధంగా వాళ్ళిద్దరూ చాలా చక్కగా కాశీ యొక్క ఆనందాన్ని, విశ్వనాథుని యొక్క ప్రేమను పొందుతూ కాశీలో కొన్ని రోజులు మాత్రమే శేష జీవితాన్ని గడిపారు. ఒకనాడు ప్రాతకాలమున, ఒక రోజు ఉదయాన్నే, ఇప్పుడు చక్కగా అందరూ వినండి, ఈశ్వర దర్శనం మీరే చేసుకోండి, తప్పకుండా మోక్ష మార్గం మనకే కనబడుతుంది. ఒకనాడు ప్రాతకాలమున జ్ఞానవాపి యందు స్నానము చేసి అక్కడే కూర్చొని, అంటే ఆవిడ వచ్చినప్పటి నుంచి జ్ఞానవాపి దగ్గరే ఉంటుంది ఆవిడ. ఎందుకంటే ఆ జ్ఞానవాపి కదా ఆవిడ లాక్కొచ్చింది ఇక్కడికి. అయితే మనము చెప్పుకున్న దండపాణి వృత్తాంతం చెప్పుకున్నాం. ఎవరికి నిజంగా కాశీ ఎందు భక్తి ఉంటుందో, ఎవరిని కాశీ పిలిపించుకోవాలనుకుంటుందో, ఎక్కడ ఉన్నప్పటికీ గాలిపటంలా లాగేస్తుందట. అన్నపూర్ణమ్మ వరం ఇచ్చింది దండపాణికి, నీవు జ్ఞానదా, నీవు ప్రాణదాత, అన్నదాత, జ్ఞానదాత. అంటే వాడు ఎక్కడో ఉన్నాడనుకో, వాడిని పిలిపించక భోజనం పెడతావు, తర్వాత వాడికి జ్ఞానం ఇస్తావు, తర్వాత మోక్షం ఇస్తావు. అంటే ఇప్పుడు పిలవగానే మనకి భోజనం, తర్వాత మన దగ్గర ఉన్నప్పుడు పదివేలు ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అనుకో, అప్పుడు జ్ఞానం అంటే ఏంటంటే అయ్యో పదివేలు పోయినాయి నా కాశీకి వచ్చాను, పదివేలు పోయినాయి కాశీకి వచ్చాను, అది జ్ఞానం కాదు, అజ్ఞానం అది. ఆ ఈశ్వరుడు ఏదో నా పెద్ద ఆపదను పదివేల రూపంలో ఎవరికో ఇచ్చాడు, ఫోన్లో వాడికి బాకీ అన్నా ఉన్నారు, లేదా ఈశ్వరుడే వచ్చి తీసుకెళ్ళాడు అనుకోవాలి. ఇంకా నేనైతే అలాగే భావనిస్తాను, ఆ ఈశ్వరుడు వచ్చి తీసుకుని వెళ్ళాడు ఈ పదివేలు అనుకుంటాడు అనమాట. అలా అనుకు.